హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే విలీనం కిరికిరి, బడులకు ఉరే మరి కొన్ని విలీనం, మరికొన్ని మూసివేసే దిశగా అడుగులు. మండలాల వారీగా నివేదికలు సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. మండలానికి సగటున పది నుంచి పదిహేను బడులు మూసివేసే ప్రమాదం. ఒక కృష్ణా జిల్లాలోనే నూట ముప్పై ఆరు స్కూళ్లు మూసివేత, మరో మూడు వందల పద్నాలుగు విలీనం, పన్నెండు వేల స్కూళ్లు మూతపడతాయని ప్రాథమిక అంచనా. జీవో నూట పదిహేడు ఉపసంహరణలో చెప్పింది ఒకటి, చేస్తున్నది మరొకటి. విద్యా హక్కు చట్టాన్ని కాలరాస్తూ విద్యార్థుల తరలింపునకు ప్రణాళిక. మోడల్ ప్రైమరీ పాఠశాలల పేరుతో ఐదు కిలోమీటర్ల దూరానికి తరలింపు. దీనికంటే జీవో నూట పదిహేడు ఎంతో మేలంటున్న ఉపాధ్యాయులు. ఎంఈఓలు డమ్మి, రెవెన్యూ అధికారులతో విద్యార్థుల లెక్కలు. తరలింపును వ్యతిరేకిస్తూ పలు గ్రామాల్లో ఆందోళన. ఇది కృష్ణా జిల్లా మండలం రామానగరం ఏడో వార్డులోని ప్రాథమిక పాఠశాల. విద్యార్థుల సౌకర్యం కోసం గత ప్రభుత్వంలో జగనన్న నాడు నేడు పథకం కింద ఆధునికీకరించి సదుపాయాలు కల్పించారు. ఇక్కడ ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు పది మంది విద్యార్థులు చదువుతున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పాఠశాల మూతపడనుంది. ఇది ఒకటే కాదు, చల్లపల్లి మండలంలోని ముప్పై రెండు ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు పదిహేను పాఠశాలలు మూతపడనున్నాయి. ఇందులో నాడు నేడు కింద పనులు జరిగినవి నాలుగు స్కూళ్లు ఉన్నాయి. ఇదే జిల్లాలోని మోపిదేవి మండలంలో ఇరవై ఎనిమిది ప్రాథమిక పాఠశాలలు ఉండగా వాటిలో పదిహేడు బడులు ఇతర బడుల్లో విలీనం చేసేలా ప్రతిపాదనలు పంపారు. ఈ విధంగా రాష్ట్రంలో వేలాది ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలను మూసివేసేలా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇలా ఈ ఒక్క జిల్లాలోనే నూట ముప్పై ఆరు స్కూళ్లు పూర్తిగా మూసివేస్తుండగా మరో మూడు వందల పద్నాలుగు పాఠశాలలను ఇతర పాఠశాలల్లో విలీనం చేయనున్నారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో వేలాది ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలను మూసివేసేలా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ప్రస్తుతం ఉన్న విధానాల కంటే మెరుగైన విద్యను అందించడమే తమ లక్ష్యంగా చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం బడులు మూసివేత, విలీనం దిశగా అడుగులు వేస్తుంది. విద్యా హక్కు చట్టాన్ని కాలరాస్తూ విద్యార్థులను ఊరికి దూరంగా ఉండే బడులకు పంపించే ఏర్పాట్లు చేస్తుంది. తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత వచ్చిన చోట వారిని ఒప్పించే బాధ్యతలు డిఈఓలు, ఎంఈఓలు, ఎమ్మెల్యేలు, ముఖ్య రాజకీయ నేతలకు అప్పగించింది. ముఖ్యంగా ఇరవై ఐదులోపు విద్యార్థులున్న పాఠశాలను సమీపంలోని మరో పాఠశాలలో విలీనం చేసేలా మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఇలాంటి పాఠశాలలు రాష్ట్రంలో దాదాపు పన్నెండు వేలకు పైగా ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ చర్యలతో ఆ పాఠశాలల మనుగడ ప్రశ్నార్థకంగానుంది. జీవో నూట పదిహేడు ప్రకారం మూడు నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు సబ్జెక్ట్ టీచర్ బోధన అందించేందుకు గత ప్రభుత్వం ఈ తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం చేసింది. అది కేవలం కిలోమీటర్ల పరిధిలో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క స్కూళ్లలోని మూడు నుంచి ఐదు తరగతుల విద్యార్థులను మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది యూపీ హై స్కూల్లో పెట్టారు. మిగిలిన ఒకటి రెండు తరగతులు అవే స్కూల్లో కొనసాగాయి. కానీ కూటమి సర్కార్ అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ స్కూళ్లు మూతపడేలా చేస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి నుంచి ఐదు తరగతులు కొనసాగిస్తున్న స్కూళ్ళు ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఉండగా వాటిలో కేవలం పదిహేడు శాతం స్కూళ్ళలోనే అరవై మంది ఎన్రోల్మెంట్ ఉంది. మిగతా ఎనభై మూడు శాతం స్కూల్లో విద్యార్థులు తక్కువ మంది ఉన్నందున మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రారంభించలేమని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఇప్పుడు తాజాగా మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటుకు అనువుగా ఇతర స్కూళ్లను విలీనం చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ విలీన ప్రక్రియ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య మూతపడి వైఎస్ జగన్ ప్రభుత్వంలో పునఃప్రారంభమైన నాడు నేడు పథకంలో అభివృద్ధి చెందిన స్కూలు కూడా ఉండడం గమనార్హం. పైగా ఉన్నత లక్ష్యంగా కిలోమీటర్ పరిధిలో మూడు నుంచి ఐదు తరగతులను మాత్రమే ఉన్నత పాఠశాలల్లో విలీనం చేస్తే నాడు తీవ్రంగా వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు వేలాదిగా స్కూళ్లను మూసివేసే పరిస్థితిని తీసుకువచ్చినా ఎవరూ ప్రశ్నించకపోవడం గమనార్హం. మార్గదర్శకాలకు భిన్నంగా జీవో నూట పదిహేడు ఉపసంహరణ. గత ప్రభుత్వం ఇచ్చిన జీవో నూట పదిహేడు ప్రకారం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక ప్రాథమిక పాఠశాలల్లోని మూడు నుంచి ఐదు తరగతులను కిలోమీటర్ లోపు ఉన్న హై స్కూల్, యూపీ స్కూల్లో విలీనం చేసి వారికి స్కూల్ అసిస్టెంట్లతో బోధన అందిస్తున్నారు. మిగిలిన ఒకటి రెండు తరగతులలో పది మంది, అంతకంటే తక్కువ మంది విద్యార్థుల ఎన్రోల్మెంట్తో చదువులు చెప్తున్నారు. కానీ ఉపసంహరణ మార్గదర్శకాల్లో మూడు నుంచి ఐదు తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలకు తెప్పిస్తామని పేర్కొన్నారు. అనంతరం ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ను ఏర్పాటు చేసి ఇతర పాఠశాలల్లోని మూడు నుంచి ఐదు తరగతులను వాటిలో కొనసాగిస్తామని ప్రకటించారు. కానీ ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటుతో భాగంగా నాలుగు లేదా ఐదు ప్రాథమిక పాఠశాలలు విలీనం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులు ఐదు కిలోమీటర్లకు పైగా దూరం వెళ్లే పరిస్థితి తలెత్తడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. విద్యా హక్కు చట్టం ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలు, మూడు కిలోమీటర్ల లోపు ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ఐదు కిలోమీటర్ల దూరంలోపు ఉన్నత పాఠశాలలు ఉండాలి. కానీ మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటులో భాగంగా ప్రాథమిక విద్యార్థులను మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరానికి మించి విలీనం చేయడం గమనార్హం. తొలుత మూడు నుంచి ఐదు తరగతులను ప్రాథమిక పాఠశాలలో కొనసాగిస్తామని ప్రకటించి తర్వాత ఆ తరగతులను మోడల్ ప్రైమరీ పాఠశాలలో చేర్చాలంటూ అధికారులను ఆదేశించిన ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా తక్కువ మంది విద్యార్థులున్న పాఠశాలను మరో ఎంపీపీ స్కూల్లో విలీనం చేసేందుకు నివేదిక సిద్ధం చేయడం విస్మయానికి గురి చేస్తుంది. విద్యార్థులు తక్కువగా ఉన్నారని రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్య దాదాపు పదిహేడు వందల ఎనభై ఐదు స్కూళ్లను నాటి టీడీపీ సర్కారు రద్దు చేసింది. తాజా విలీన ప్రక్రియలో మండలానికి కనీసం పది నుంచి పదహారు స్కూళ్లు రద్దు అవుతాయని, రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా ప్రభుత్వ పాఠశాలలు మూతపడతాయని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విలీన విద్యార్థులకు రవాణా ఛార్జీలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్తో పాటు కొన్ని జిల్లాల్లో ఒక కిలోమీటర్లోపు ఉన్న ప్రాథమిక పాఠశాలలను మాత్రమే విలీనం చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయగా, కృష్ణా జిల్లాతో పాటు మరికొన్ని జిల్లాల్లో అందుకు విరుద్ధంగా ప్రక్రియ చేపట్టినట్లు తెలుస్తోంది. విలీన పాఠశాలల విద్యార్థులకు ఏడాదికి ఆరు వేల చొప్పున చెల్లిస్తామని ఉన్నతాధికారులు చెబుతున్నారు. అంతేకాక ప్రభుత్వం ఈ డబ్బులు ఇచ్చే వరకు ఆయా స్కూల్లో ఉపాధ్యాయులే ఆ మొత్తం ఇవ్వాల్సి ఉంటుందని చెప్తున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయం చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులతో ఒప్పించాలని ఆదేశాలు జారీ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో విలీనం ఉండదని చెప్పి ఇప్పుడు అదే ప్రక్రియను అనుసరిస్తే వ్యతిరేకత వస్తుందని తాము చెప్తుంటే, ప్రభుత్వ ఆదేశాల మేరకు నడుచుకోకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఉన్నత స్థాయి నుంచి ఒత్తిడి వస్తుందని కింది స్థాయి అధికారులు వాపోతున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో కొన్ని స్కూళ్ల విలీనంలో విద్యార్థులు పది కిలోమీటర్ల దూరం వెళ్లే పరిస్థితి తలెత్తింది. తద్వారా ప్రభుత్వ విద్యకు తీవ్ర నష్టం జరుగుతుందని చెప్తున్నారు. మరొక పక్క స్కూళ్ల విలీనంపై పేరెంట్స్ కమిటీల అనుమతి తీసుకోవాలని, అంగీకారం తెలిపిన ప్రాంతాలలోనే విలీనం చేయాలని చెబుతున్నా ఇప్పటికే విలీన ప్రక్రియకు చేయాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన జీవో నూట పదిహేడు రద్దు ద్వారా ఒక్క పాఠశాల కూడా మూతపడలేదని, కానీ కూటమి సర్కారు నిర్ణయంతో భారీగా పాఠశాలలు మూతపడే పరిస్థితి తలెత్తిందని ఆందోళన వ్యక్తమవుతుంది. పాఠశాలల్లో టీచర్ పోస్టులను కాపాడుకునేందుకు ఎంఈఓలు తప్పుడు వివరాలు అందిస్తున్నట్లు ఆరోపణ చేసిన పాఠశాల విద్యాశాఖ అసలు లెక్కలు తేల్చాలంటూ రెవెన్యూ శాఖ అధికారులకు బాధ్యతలు అప్పగించడంపై ఉపాధ్యాయులు మండిపడుతున్నారు. ఏకపక్ష తరలింపై తీవ్ర నిరసన. జీవో నూట పదిహేడు రద్దు అనంతరం ప్రతిపాదిత పాఠశాల ఏర్పాటుపై ఇచ్చిన మెమోకు భిన్నంగా విద్యా హక్కు చట్టానికి విరుద్ధంగా ప్రభుత్వం వెళ్తుండడాన్ని ఉపాధ్యాయ సంఘాలు ఖండిస్తున్నాయి. ఉపాధ్యాయ సంఘాలతో చర్చించిన దానికి భిన్నంగా తరగతులను తరలిస్తే ప్రభుత్వ పాఠశాలలో నమోదు తగ్గిపోతుందని చెబుతున్నారు. జనవరి తొమ్మిదిన ఇచ్చిన ప్రతిపాదనలో ప్రభుత్వ పాఠశాలలో నమోదు పెరగాలని, డ్రాపౌట్ల సంఖ్య తగ్గింపు వంటి లక్ష్యాలతో నూతన పాఠశాల విధానాన్ని ప్రతిపాదించినట్లు పేర్కొన్నారు. ప్రతి పంచాయతీలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఆమోదం, ఒక కిలోమీటర్ పరిధిలోని మూడు నుంచి ఐదు తరగతులను ప్రతిపాదిత మోడల్ ప్రైమరీ స్కూల్లో విలీనం చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పుడు రెండు కిలోమీటర్ల పైన ఉన్న పాఠశాలల నుంచి కూడా తరగతులను విలీనం చేస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని జిల్లాల్లో పూర్తిగా స్కూళ్ళని తరలించడానికి అంగీకరించడం లేదు. అయినప్పటికీ విద్యాశాఖ ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయడానికే నిర్ణయించినట్లు తెలుస్తోంది. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి ప్రాథమిక పాఠశాలను కనీసం ఇద్దరు ఉపాధ్యాయులను నియమించాలి. కానీ ప్రభుత్వం ప్రకటించిన ఫౌండేషన్ పాఠశాలలో ముప్పై మంది విద్యార్థుల వరకు ఒక టీచర్ నియమిస్తామని పేర్కొంది. ఈ ప్రక్రియ అంతా ఉపాధ్యాయులను మిగిలిగా చూపడమే లక్ష్యంగా సాగుతుందని ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కాగా ఇటీవల గుడ్లవల్లేరు మండలం అంబేద్కర్ నగర్ ప్రాథమిక పాఠశాలను రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలకంఠేశ్వరపురం పాఠశాలలో విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. దీన్ని అంగీకరించమని విద్యార్థులతో కలిసి స్థానికులు ఆందోళనకు దిగారు. నెక్స్ట్ న్యూస్, గ్రూప్ టూ పరీక్షలపై స్పష్టత ఇవ్వాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల ఇరవై మూడు నిర్వహించనున్న గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై APPSC అధికారులు స్పష్టత ఇవ్వాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ కోరారు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూ ఉద్యోగాలకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయగా మెయిన్స్ పరీక్షకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది ఎంపిక కాగా వీరికి రాత పరీక్ష ఈ నెల ఇరవై మూడు నిర్వహిస్తామన్నారు. కానీ కోర్టు సమస్యలు ఉండడం వల్ల పరీక్ష రద్దు అవుతుందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుందన్నారు. పరీక్షపై APPSC చైర్మన్ స్పందించి స్పష్టత ఇవ్వాలని కోరారు. గత ఐదు సంవత్సరాలు నిరుద్యోగులంతా ఉద్యోగాల నోటిఫికేషన్లు, job calendar, mega D S C, police శాఖ భర్తీ చేయాలని పోరాటంతోనే సరిపోయిందని అన్నారు. ఎన్నో ధర్నాలు, ఉద్యమాల అనంతరం జరుగుతున్న APPSC పరీక్షల నిర్వహణపై వస్తున్న అనుమానాలపై అభ్యర్థులకు తగు సమాచారాన్ని ఇచ్చి వారికి భరోసా కల్పించాలని హేమంత్ కుమార్ కోరారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.